కౌరవులు 100 మంది ఒకేసారి ఎలా జన్మించారో మీకు తెలుసా? కౌరవులు 100 మంది ఒకేసారి ఎలా జన్మించారు అనేది మహాభారతంలో ఒక అద్భుతమైన ఘట్టం. ధృతరాష్ట్రుడు భార్య గాంధారీదేవి మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకొని 100 మంది కుమారులు కావాలి అని వరం పొందుతుంది. ఆమె దాదాపు 12 నెలలు గర్భం ధరించి ఉంటుంది, కానీ బిడ్డలు పుట్టరు. ఇది ఆమెకు చాలా నిరాశ కలిగిస్తుంది. అప్పటికే కుంతీమాతకు ధర్మరాజు జన్మిస్తాడు. ఇది తెలిసిన గాంధారీదేవి ఇంకా ఆగ్రహానికి, నిరాశకు లోనవుతుంది. అప్పుడు తీవ్ర నిరాశతో గాంధారీదేవి తన గర్భాన్ని కొట్టుకుంటుంది. దీనివల్ల ఆమె గర్భం నుండి ఒక మాంసపు ముద్ద బయటపడుతుంది. ఇది పూర్తిగా అభివృద్ధి చెందని ఆకారరహిత పిండం. సరిగ్గా అప్పుడే వ్యాస మహర్షి అక్కడికి వస్తాడు. ఆయన తన దివ్య దృష్టితో జరిగిన విషయమంతా తెలుసుకుంటాడు. గాంధారికి వరం లభించిందని, ఆ వరం వృధా కాకూడదని నిర్ణయిస్తారు. వ్యాసుడు ఆ మాంసపు ముద్దను తెచ్చి దానికి 100 చిన్న చిన్న భాగాలుగా విభజిస్తాడు. విభజించిన ప్రతి భాగాన్ని వ్యాస మహర్షి వృత్తం నిండిన కుండలో వాటిని జాగ్రత్తగా సీల్ చేయమని చెప్తాడు. ఈ కుండలు నేటి టెస్ట్ ట్యూబ్ బేబీలు, ఇంక్యుబేటర్లు లాంటివి. వృత్తం అనేది పిండాలు పెరగడానికి అవసరమైన పోషణలు, సరైన వాతావరణాన్ని అందించే మాధ్యమం. ప్రతి కుండకు పేరు పెట్టి వాటిని భద్రంగా భద్రపరిచారు. దాదాపు 9 నుండి 10 నెలలు తర్వాత ఒక్కో కుండ నుండి ఒక్కో శిశువు జన్మించడం ప్రారంభమవుతుంది. మొదట దుర్యోధనుడు, తర్వాత దుశ్శాసనుడు, ఆ తర్వాత 98 మంది కౌరవులు జన్మిస్తారు. ఇది వ్యాస మహర్షి దివ్య దృష్టి, మంత్రశక్తి, యోగశక్తి ద్వారా సాధ్యమవుతుంది. కౌరవుల జననం అనేది ఆనాటి మహర్షుల జ్ఞానానికి, దివ్య శక్తులకు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.